మామకి గొర్రెలకు ఫోటో తీసుకోవచ్చా?
పా నడు.
మూడు ఆర్లు నలభై ఎనిమిది నలభై ఇరవై మూడు.
గొర్రె పిల్లలు భలే ఉన్నాయి.
ఏ అప్పుడే బంధించేసారా? తింటాయి కదా, అప్పుడే బంధించేసారా?
అయిపోయింది అంతా తోట నమిలేసిండ్రు.
అదేంటి అదిగా పిల్ల
బా చిన్న పిల్ల పాపం ఏమైందో దానికి,
అమ్మ పిల్ల ఇప్పుడే పుట్టిందా? అది పిల్ల
ఎండకి అడ్డుపడ్డది,
మరి ఎందుకు అట్లా ఉంది?
కాదు,
ఎండ దెబ్బ తగిలింది.
ఏడ జ్ఞానం దొక్కింది.
మరి ఎండలో పడితే కొంచెం నీడయ్యండి.
ఇక వేస్తాము ఇప్పుడు గొర్రెలు దొక్కుతావని అట్లా ఏడుస్తుంది.
ఆహా,
మీవి
దాని కాళ్ళు లేవు, పళ్ళు లేవు,
అయ్యయ్యో,
అమ్మ మీ గొర్రెలు మీవేనా?
మూతి సొట్టు.
అన్నీ నావే.
నీవేనా? ఎప్పుడు కొన్నావమ్మ ఇన్ని గొర్రెలు ఇవన్నీ?
ఏంటి నేను కొంటామేంటి, నా మొగుడు కొంటేనే ఎన్నిసార్లు అడుగుతారు?
అవునా? అంటే గొర్రెల గొర్రెల అతను కూడా మీ ఇంతమందిని చేసుకుంటావమ్మ నువ్వు?
షాక్ అయిపోయింది ఆమె,
ఇంతమంది ఆమె గొర్రెలకు ఓనర్ ఆమె ఆడ ఉంది.
ఒకటే మొగుడు నువ్వు రకరకాలుగా నొప్పెట్టుకో, నువ్వు నాటకం ఆడుకో, అన్నీ నా మొగుడే కొన్నా.
షాక్ అయిపోయింది ఆమె. ఏందిరా నాయన మా గొర్రె మా గొర్రెల కాడికి వచ్చి నాయ అంటుంది ఏందని షాక్ అయిపోయారుగా మీరు.
ఆమె షాక్ అవుతుంది తెలుసా? ఇవన్నీ నీవే గొర్రెలు అయితే చీర కట్టుకుంటున్నా మనం,
గొర్రెలు అన్నాయి నువ్వు.
తీరిపోతుందమ్మా, పీస్ ఉండాలి.
చీర కట్టుకుంటున్నా లక్ష్మమ్మ.
మీకు గడ్డి తెస్తారు, చీర కట్టుకున్నట్టు ఫోటో తీసారు.
చీరలోన గొప్పదనం తెలుసుకో, ఓ ఈ చీర కట్టి ఆడతనం తెలుసుకో.
వామ్మ ఈరోజు ఏంది పాటలు పాటలు మా మస్తు వస్తున్నాయి, పాటలు బాగా పాడుతుండగా.
పాడతాడు.
బాబా బాబా ఆడుతున్నావు.
లక్ష్మమ్మ చీరలోని ఆడతనం తెలుసుకోమంటున్నారు జనాలు. ఈ చీర కట్టి ఆడతనం తెలుసుకోమంటున్నారమ్మా. దీనికి సమాధానం ఏమిస్తావు?
ఎదుకుందానా
చీర కట్టు చూడండి, మన ఒక జయమాలిని, జయసుధ, ఒక జయప్రద వీళ్ళని మించి
వేరే పొలంకి వెళ్ళిపోతారా ఇప్పుడు?
ఈయన నేనే పోతాయి.
కట్టింది చీర.
దీనికి నేను నీరసం వచ్చిందేమో పాపం.
బుడిద తింటున్నావు కదా,
అయ్యయ్యో, ఎంత దెబ్బకు చూసావా?
ఎండకి ఎండకి అలసిపోతున్నాయి
మరి నీడగా ఉండకుండా ఎందుకు కూర్చుంటున్నారు వీళ్ళు?
బుడిద తింటున్నావురా.
పాపం, ఎండ దెబ్బ అట్ట తగులుతుంది వాటికి.
అలా వెళ్తారా
పాలే
ఇక్కడ? మరి సెల్ఫీ పెట్టాడు కదా.
బా ఏం ఎండ ఉంది, ఎండకి అలసిపోతున్నాయి ఇవి.
వీటి వరకే పోయి నిలబడతాయి కానీ.
అమ్మ అమ్మ గొర్రెలు పరిగెడుతున్నాయి, గొర్రెలు గొర్రెలు మేపదాన్ని ఇటు బ్యాగ్ వేసుకుని తిరుగుతావా? బ్యాగ్ వేసుకొని స్టైల్ గొర్రెలు మేపుతావా అమ్మ నువ్వు? అసలు ఏం ఆడి మనిషి అమ్మ నువ్వు?
పదండి పదండి పదండి
చూడండి గాయస్, గొర్రెలు మేపుకుంటున్నా.
కర్ర ఒకటి తీసుకో తోలు, ఇదో కర్ర.
అమ్మ నీకు అమ్మ నీకు ఉసిరికాయలు కావాలా? అక్కడ ఉందిరా ఉసిరికాయలు, గొల్లలు గొల్లలు ఉన్నాయి.
పద.
ఓయమ్మ ఉసిరికాయ చెట్టు ఉంది కదా కనుక, ఇదిగో ఇదా.
నడు నడు, సంచి తీసుకురా, వెళ్ళి సంచి తీసుకురా.
నడు.
ఓ అబ్బో ఫుల్ ఉన్నాయి ఉసిరికాయలు.
సాది కూడా ఉసిరికాయ పచ్చడి పట్టుకోవచ్చు.
ముందుకు కొద్దాం నడు, సంధి తీసుకొస్తా. కానీ
సంచి తీసు.
అన్ని చెట్లు ఉన్నాయి ఈడ.
ఏమమ్మా నయనతారా, ఇలా గొర్రెలు మరి బ్యాగ్ వేసుకొని తిరుగుతున్న గొర్రెలు ఎట్లా కాస్తా నువ్వు?
నేను రైతు, నేను కాయట్లో చూసావు నలుగురు మనుషులు పెట్టి నేను కళ్ళని దొబ్బినాయా నీకు?
కళ్ళు నాకు దొబ్బలేదు, నీ కళ్ళు దొబ్బే, నువ్వు కళ్ళద్దాలు పెట్టుకున్నావు.
మరి నేను నాకు చూపు నేను చూపు కళ్ళద్దాలు తీసేసిన చూపు అంటుంది.
హలో హలో
చూడండి గాయస్, ఈ చీర కట్టు ఆడతనం తెలుసుకుంది మేము చీరలు.
video video video.
ఓకేనా గాయస్, బాయ్. ఇదా అమ్మా
ముగ్గలేదమ్మా, పచ్చివి
Okay okay.
ఏంటి
ఉసిరికేలా
బా భలే ఉన్నాయి ఉసిరికాయలు.
ఉసిరికాయ కాలమే కదా ఇది.
బా పిచ్చ పిచ్చగా ఉన్నాయి ఉసిరికాయలు, మామూలుగా లేవు.
పచ్చి చిన్నవమ్మా, దులుపుకో వద్దు, దులుపుకమ్మా చిప్పై పీపులు
చిన్న కాయలు.
ఏంటి చిన్నవి ఇక్కడ చూడు, ఇవి ఇవి చిన్న ఉసిరికాయలు, ఇవి పెద్ద ఉసిరికాయలు కాదు ఇవి. చూడు, చిన్న ఉసిరి ఇవి.
నేలుసిరా. ఓకే ఓకే,
అబ్బో
ఇవి ఉసిరికాయలంటే కూడా తెలీదు, ఏం మనుషులు అమ్మ.
నేలుసిరి ఇది కూడా ఆకే పట్టుకొచ్చాం.
కొయ్యమ్మా, కొయ్యి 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 కొయ్యి.
అబ్బా
చూడండి గాయస్, మన ఒక నయనతార ఉసిరికాయలు కోయబోతుంది.
నువ్వు సంచితే
ఇట్లా కొంగు చాపి కొంగు చాపి ఇట్లా ఉసిరికాయలు కోసుకుంటుంది.
సంచిలో వేద్దాం, కొంగులో వేసుకో.
ఏమి ఏమి అదృష్టం అండి.
చూడండి గాయస్, ఇక చూడండి.
గోకరకాయ, చింతకాయ, వంకాయలు
మెయిన్ అదృష్టం ఏంటంటే ఉసిరికాయ దొరకడం మా అదృష్టం.
అదృష్టం.
ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టు.
ఓకేనా గాయస్, బాయ్.
ఇంకా నీకు వేడి వేడి అన్నంలో తినేయటమే పని నీకు. ఇంకా కూరలు ఉండను ఇంకా.
అమ్మ నీకు ఈ ఉసిరికాయతో ఏం చేస్తావమ్మా?
పచ్చడి సూపర్, నీకు కూడా పెడతాను,
పచ్చడి చేసుకుంటావా? నాకు పెడతావా?
నువ్వు రావాలి, చాలా మంచిది ఆరోగ్యానికి.
అమ్మ ఉసిరికాయల వల్ల లాభం ఏంటి? దేనికి? ఆరోగ్యానికి. అంటే మీ ఆరోగ్యం సరిగా లేదమ్మా?
ఏంటి అలా తినేస్తా? ద్రాక్ష పళ్ళు ఇవి ఎలా తింటున్నారు ఇద్దరునే?
ఏమనుకుంటాం, తింటే చాలా మంచిది కనుక.
తినొచ్చు, ఏం కాదు. అవమ్మా మంచిది, ఒకరుగురు ఉన్న మంచిది.
నాకు వయసు అయిపోయిందమ్మో, నేను తినలేను.
నేను చూడు ఎలా ఎలా తింటున్నా, నేను చూడు ఎలా తిన్నా.
మా అమ్మగారు అలాగే అనేవారు.
అమ్మా నీకు విషయం తెలుసు, అక్కడ సపోటా పండ్లు కూడా ఉన్నాయి, ఇగో
ఎక్కడ
కనుక సపోటా పండ్లు కూడా ఉన్నాయి నిజంగానే.
తెచ్చుకోవచ్చు, ఏం కాదు.
మన రంకుమోళ్ళు ఉన్నారు ఇక్కడ, అన్నీ ఏరేసుకుందరు కానీ మీరు ఇద్దరు కూడా.
ఇంకా చెండు పూల చెట్లు ఉన్నాయి, ఇగో చూడండి గ్యాస్.
కానీ ఇవి ఇంతంత గాయ అవుతుంది తెలుసా, ఒక్క ఒక్క రబ్బ సాయి.
అంతంత కాయ కాదు, చిన్న కాయలు
ఇవా చిన్నకాయలు కదా, పెద్దవి అవుతాయి.
కాదంటే.
యాలే ఇవి చిన్న కాయలు, ఇవి చిన్నవి ఉంటే పెద్ద ఉంటాయి చెట్లు.
కొయ్యండి అమ్మ మీరు, ఆపేసా.
ఓకేనా గాయస్, ఇది పరిస్థితి. అమ్మ మరి ఇక్కడ కాయలు కోయబోతుంది.
ఇది కూడా షుగర్ పేషెంట్లకు చాలా మంచిది.
అమ్మకి షుగర్ కదా అందుకోసమని. చూడండి గాయస్, మీరు అన్నం పెట్టట్లేదు అంటున్నారు సరిగా. అగో మేము ఉసిరికాయలు కూడా పెడుతున్నాం ఈ టైంకి, ఇందాక మేమే పెట్టినాం.
నేను నువ్వు పెట్టట్లేదు ఏనాడు నేను చెప్పలేదు, అర్థమైందా? రెండు గంటలకి రెండు గంటలకి వాళ్ళు అడిగారు. ఇప్పుడు వరకు నా షుగర్ పేషెంట్ మా బెంగళూరు బుజ్జమ్మ అసలు మీరు చెయ్యొద్దు అసలు అని, కావాలంటే మేము ఇస్తాం అంతేకాని మీరు చేయకండి అన్నారు.
చూడండి మేము ఉసిరికాయలు పెడుతున్నాం.
కానీ ఈ ఈ ఈసారి మాత్రం చాలా మర్యాద. అబ్బబ్బబ్బబ్బా, అవి తింటున్నావా ఇవి తింటున్నావా.
ఇప్పుడు చెట్టు చూసారు అనుకో మామూలుగా ఉండదు, తొందరగా గొయ్యి.
<laughs>
నిజంగానే దొంగ దొంగ అంటారు ఇప్పుడు.
చూడండి గాయస్, ఇగో దొంగతనం చేసుకుని పోతున్నాం మన నయనతార ఇక్కడికి వచ్చి.
దొంగతనమే ఇది,
అనుష్క
దొంగతనమే కనుక
దొంగతనం చేయబోతుంది.
ఒకసారి మామిడికాయలు కొయ్యమనమ్మా, ఇయర్ లెవెల్లో వెళ్ళిపోయిందమ్మా అది.
మనం ఎవరిని అడగకుండా కోసుకుంటున్నాం,
ఎక్కడ
ఇలా దొంగతనం
దొంగతనమే ఇది.
శరత్బాబు కట్టేసాడు.
చేయడానికి ఎలా అనిపిస్తుందమ్మా? ఇలా దొంగతనం చేస్తుంటే నీకు ఏమనిపిస్తుంది?
నాకు చాలా ఇష్టం అలాగా దొంగసాటుగా పట్టుకెళ్తాం అంటే చాలా ఇష్టం నాకు. ఓసారి చిన్నప్పుడు ఐదోసారి చదువుతుంటే పల్లీలు ఎండబోసారు. ఆ పిల్లలు కూడా వెళ్తే కనకం తినేలా చూస్తున్నాను, నువ్వు కూడా తీసుకోవే కనకం అంటే ఇలా వేసుకున్నాను. అక్కడ గేటు తాళం వేసారు, ఇంక దొరికేసాను. అందరూ ఇంకా మా అమ్మగారు తెగ తిట్లు.
అంటే అప్పుడు నువ్వు లంగా సోలు వేసుకుంటుంటివా లేకుంటే చెడ్డి వేసుకుంటుంటివా?
అప్పుడు లేదు ఫ్రాకు,
ఫ్రాక్,
ఐదో క్లాస్ ఫ్రాకు, ఐదో తరగతిలోనే చెయ్యి ఇరిగిపోయింది ఇక్కడ రెండు ఎముకలు.
ఐదో క్లాస్ ఫ్రాక్.
మా నాన్నగారు సైకిల్ తొక్కుతుంటే చెయ్యి ఇరిగిపోయింది. అమ్మ నువ్వు సంచి పట్టుకుని ఇటు వచ్చి
నేను వాటర్ బందా.
దాంట్లో వేసుకో ఫస్ట్. అక్కడ సంచాడు కాదు, సంచాడు ఉందిగా,
అయితే నువ్వు కూడా కొట్టు కొయ్యమ్మా. కాదు కొయ్యి.
ఇట్లా కొయ్యాలి. ఇదిగో ఇట్లా గుత్తి గుత్తి వచ్చుద్ది.
మేము ఈ ఈ చిన్న ఉసిరికాయలు ఎట్లా అంటే ఒకసారి పోయి తీసుకొని వచ్చేటిమి గా ఊరికి. అదే ఊరప్ప సూపర్
పచ్చడికి బాగానే ఉంటాయి అవి.
పచ్చడికి అయ్యో సూపర్.
ఉంటుంది పచ్చడి.
ఆవకాయ పట్టుకోవచ్చు, పచ్చడి పట్టుకోవచ్చు. ఉప్పేసి ఊరబెట్టేసి నానాక అది ఊరాక ఒక నెల పోయాక రెండు నెలలు పోయాక తాలింపు చాలా బాగుంటుంది. ఉప్పు కారం వేసుకుని తాలింపు.
ఉసిరికాయలు భలే ఉంటాయి. ఎందుకంటే ఇవో పెద్ద కాయలు కాదు కదా అవి.
ఫస్ట్ నూనెలో వేపించేయాలి. వేపించేసి అప్పుడు పచ్చడి పట్టు. ఎరుముండి తల్లి చూడు చెట్టు నిండా రొబ్బ నిండా కాయలే. కింద ఒలిగిపోతున్నాయమ్మా, నువ్వు రొబ్బతో తెంపకు.
ఓకే,
ఇలా తోటలోకి వస్తే అన్ని లాభాలు.
పల్లెటూరులో అన్నీ దొరుకుతాయి, సిటీలో దొరకవులే కానీ.
చాలా
పోదామా సపోటా పండ్ల కాడికి? చెండు పులుగులు ఉన్నాయి ఆడ.
నడు
పా నడు, సగం కింద పోతున్నాయి, సగం పైన.
నడు మీరిద్దరు వెళ్ళి చూసి
నిజాలేరా బా, ఎన్ని కాయలు కోసుకుంటే ఓ పిచ్చ కాయలు ఉన్నాయి. కానీ పొలం వాళ్ళు వస్తే మాత్రం ఇబ్బంది అది. నడు,
నడు చాలు.
లేదు
ఒప్పుకోరు ఎవరు, ఎందుకు ఒప్పుకుంటారు కాయలు కోస్తుంటే?
ఉసిరికాయలకి ఏమనరు. ఈ సపోటా పండ్లకి ఏమైనా అంటారేమో కానీ.
సరిపోలేదా? పొట్ట నిండలేదా?
నువ్వు వెళ్ళు, నువ్వు నువ్వు నా ముట్టెనకాలే తిరుగుతావు.
దాను
నాకేమన్నా వీడియో ఉన్నదా? ఈ పెద్ద కాయలమ్మా ఇక
కిందనే ఉన్నాయి చూడు, చేతికి ఎంత బాగా అందుతున్నాయి.
నువ్వు చెయ్యి ఎలా అను, తినటానికి ముందుంటావు కానీ పనికి మాత్రం ముందుండవు నువ్వు.
అస్సలు ఈ మధ్య పనులు భలే ఎక్కువ చదువుతున్నావు కనుకోను.
అబ్బో నీకు చందు వచ్చినప్పుడే మనం చేసుకోవాలి, నువ్వే కదా నేర్చుకోవాలిగా.
బాగానే ఫాలో అవుతున్నావు.
చాలే నువ్వు వెళ్ళి అక్కడ సపోర్ట్, నువ్వు పొడవున్నావు కదా మరి పుట్టుడు అందరూ. ఇందాకనే నేను ఏదో అన్నాను కదా అది, ఆ వీడియో నాకు చూపెడుతున్నాడు వాడు, అన్నీ తీసేసుకున్నాడు అలా ఇలా అన్నాను కదా, ఆ వీడియో చూపెడుతున్నాడు నాకు.
ఎందులో వచ్చింది అది?
ఏమో మరి చూపెడుతున్నాడు నాకు వీడియోలో వస్తే ఇదిగో అని నాకు చూపెడుతున్నాడు. అవును మరి నేను ఇద్దరినే అంటాను, నేను ఒక్కనే కదా, అందుకే అమ్మ చూపెడుతున్నాను అంటున్నాడు బయట మళ్ళీ.
నీకు నోటికి అలా వచ్చేసిద్దిలే, నువ్వు కావాలా నానవు.
ఇదేమి సాటి మాట కాదు కదా అని ఎత్తాను.
నీకు నోటికి కంటెంట్లో మాట్లాడుకుంటా అలా వచ్చేసిద్ది. ఆలోచించాను, గుర్తించా నీలో.
అవును అది ప్రత్యేకంగా నాకు చూపెడుతున్నాడు. మరి సాహిత్యాలకు నేను కోపంతో వెళ్ళిపోయాడు మరి అన్నాను నేను.
నేను నిన్న నువ్వు రెండు మాటలు అన్నావు నన్ను వీడియోలో, వెళ్ళిపోలా మళ్ళీ రాలేదా?
అవును ఇగో ఇది ఇది ఇగో
అంతే, అన్నీ పట్టించుకోకూడదు. ఆగు ఆగు, ఇక్కడ పెద్ద గుర్తుంది ఆగు.
అలా దులుపు ఇదిగో చంది. నీ వీడియో తర్వాత తీసుకుందుకెళ్ళి వాళ్ళు వచ్చారంటే పరిగెట్టాలి మరి.
ఏమనర్లే, ఒకవేళ వస్తే వచ్చినా చూద్దాం కానీ ఏదో ఒకటి. మహా అయితే ఒక వంద రూపాయలు అడుగుతాడు అంతేగా, లేదంటే రెండు వందలు అడుగుతాడు,
నీకే నువ్వు పైసా ఏదో ఎదుపు కదా.
అంతకుమించి ఏం కాదు.
చాలా మట్టి కిందకు ఉన్నాయి.
చాలేదా, కిలో కాయలు వచ్చింది లేదా?
పంపదు అసలు నువ్వు నడు, నేనేమి రావను కదా, నువ్వు నడు, నీకెందుకు?
సపోటా కాయలు ఆ పండినయో పండలేదో చూసి కోసేది ఉంటే కోద్దాం, లేకపోతే వెళ్ళిపోదాం అటు నుంచి అటు.
పద
బా ముళ్ళులు గుచ్చుకున్నాయి చేతులకి.
నడు.